అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుకు సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే, నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రం మీ జాగీరా, కమిషన్ల కోసం ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మీ వాళ్లకు పందారం చేశారు. సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. కానీ ఇక్కడ ప్రజలు ఆయన నిలదీసి ప్రెస్ మీట్లో మాట్లాడితే ఎవరికి తెలియదు. ఎందుకంటే ఎంపిక చేసుకున్నటువంటి వాళ్ళ మధ్యనే వీడియో చేసి అది వాళ్ళకు అనుకూలమైన పేపర్లకి ప్రెస్కు వదులుతాడు కాబట్టి అది పబ్లిక్ ఎవరు తెలియదు. బయట సాక్షి పేపర్లో న్యూస్ వచ్చేదాకా అది ఎవరికి తెలియదు అన్నమాట. సరే, రాష్ట్రం మీ జాగీరా అని ప్రశ్నిస్తూ ప్రజల ఆస్తులను దోచుకున్న వ్యక్తిగా మీకు ఇంతకు ముందే పేరుంది. 2019 ముందే మీరు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు ప్రభుత్వ రంగంలో ఒక మెడికల్ కాలేజ్ అయినా ఏర్పాటు చేశారా? కనీసం ఆ ఆలోచన అయినా చేశారా? గత 5 సంవత్సరాల కాలంలో మేము పెట్టిన 17 కాలేజీలలో 5 కాలేజీల్లో అప్పుడే క్లాసులు ప్రారంభమైనాయి. కానీ వాటికి కూడా మీరు కనీస వసతి సౌకర్యాలను కల్పించారా? ఎన్నికలు ముగిశాక మరో చోట కూడా అడ్మిషన్లు జరిగాయి. మిగిలిన పనులు మీరు బాధ్యతగా తీసుకెళ్ళవలసిన అవసరం లేదా? అలా తీసుకెళ్ళుంటే గత ఏడాది కూడా 5 కాలేజీలు, ఈ సంవత్సరం మరో 7 కాలేజీల్లో అడ్మిషన్లు స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ మొదలై ఉంటే ప్రజలకు, పేద ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్య విద్య అందేది కదా. మేము పెట్టిన ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలో మీరు స్కాముల కోసం వినియోగించుకుంటూ మీకు అనుకూలమైన వారికి అప్పచెప్పేయటం, ప్రైవేటు పరం చేస్తారా? ఇది అవినీతిలో భాగం కాదా? ఇన్ని పాపాలు చేస్తున్న మిమ్మల్ని ప్రజలు క్షమించరు. మేము అధికారంలోకి రాగానే ఈ నిర్ణయాల్ని రద్దు చేస్తాం. ఈ కాలేజీలను మళ్ళీ ప్రభుత్వ రంగంలోకి తెచ్చుకుంటాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలు. ఎక్కడ మాట్లాడంటే సాక్షి పేపర్లు వస్తేనే మనం తెలుసుకోవాలి. రాష్ట్రం మీ జాగీరా, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మీ జాగీరా అని ప్రశ్నించడం మంచి పద్ధతే. ప్రభుత్వం చేసేటటువంటి వైఫల్యాన్ని, ప్రభుత్వంలో ఉండే లోపాలని, ప్రభుత్వం ఆలోచించే విధానాలు కానీ తప్పులని మీకు భావిస్తే మీరు నిలదీయటం కరెక్టే. కానీ ఇక్కడ ఇది అసెంబ్లీలో నిలదీస్తే ఇంకా బాగా ఉంటుంది. అసెంబ్లీలో నిలదీసి ఇవన్నీ అసెంబ్లీలో మాట్లాడితే ఇంకా బాగుంటుంది. మీరు ఇక్కడ ఈ విధానం రాష్ట్రం మీ జాగీరా అని ప్రశ్నించడం మంచిదే, ప్రజాస్వామ్యంలో ఇది అవసరం కూడా. కానీ ఇక్కడ సందేహం ఏంటంటే మీరు ప్రశ్నించడం, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రం మీ జాగీరా అని ప్రశ్నించడమే ఇక్కడ పెద్ద జోకు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు రాష్ట్రం మీ జాగీర్గానే మీరు ప్రవర్తించారు. రాష్ట్రం మీ జాగీర్గానే మీరు ప్రవర్తించారు. అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి మీరు చెప్పిందే వేదం, మీరు చెప్పిందే వేదం అన్నట్టు దాదాపు ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను చాలా వరకు కాల రాస్తూ మీరు పరిపాలన చేశారు. ఇసుక అయితే, మైనింగ్ అయితే మీ ఇష్టం ఏదైనా కూడా న్యాయ వ్యవస్థను కూడా మీరు లెక్క పెట్టలేదు. అన్ని వ్యవస్థలను లెక్క చేయకుండా మీ ఇష్టమైన విధానంలో పరిపాలించే, అంటే మీరు రాష్ట్రం మీ జాగీరు అని అనుకున్నారు కాబట్టి మీరు ఆ విధంగా పరిపాలించారు. మీరు ఆ విధంగా పరిపాలించారు కాబట్టి ప్రజలు రాష్ట్రం మీ జాగీరు కాదు, ప్రజల జాగీరు, మీరు ఓన్లీ ఇక్కడ పరిపాలన చేయటానికి వచ్చారు, మేము పెట్టుకున్నటువంటి కూలి వ్యక్తులు అని భావించి ప్రజలు తిరస్కరించారు, అవమానకరంగా మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పుడు మీరు ఈ విధంగా ప్రశ్నించడం అనేది గురిగింద గింజ సామెత. ఎందుకంటే సరే ఇప్పుడు మెడికల్ కాలేజీ గురించి వద్దాం. మీరు 17 మెడికల్ కాలేజీలు ఇచ్చారు. అసలు ఒక ప్రభుత్వం 17 మెడికల్ కాలేజు ఒక ఆర్థిక సంవత్సరంలో మొదలుపెట్టి అన్నీ కంప్లీట్ చేయగలదా? అంటే మీరు నోటిమేట్గా 17 కాలేజీలు ఇచ్చామన్నారు. సరే, 5 కాలేజీలు అడ్మిషన్ జరిగాయి. ఆ 5 కాలేజీల్లో కూడా కనీస వసతులు మీరు కల్పించారా? కల్పించలేదు. మళ్ళీ గత ప్రభుత్వం 24లో ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆ 5 కాలేజీలకి కనీస వసతులన్నీ సౌకర్యాలను కల్పించి మిగిలిన కాలేజీలు 12 కాలేజీలని ఇప్పుడు పీపీపీ విధానంలో, ఎందుకంటే ఎప్పుడో 1991 నుంచి సంస్కరణల్ని ప్రభుత్వం చేపట్టింది. అప్పటి నుంచి భారతదేశంలో సంస్కరణలు రాబట్టే ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా డెవలప్ అయింది. పీపీపీ విధానంలో అంటే public private partnership, Apollo hospitals వారికి ఇవేదో వాళ్ళు మేము తీసుకుంటామని అన్నట్టు అపోలో హాస్పిటల్స్ వారికి ఇవి బాధ్యతలు అప్పచెప్పారు. వాళ్ళు పీపీపీ విధానంలో ఈ కాలేజీలు నడపాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఓన్లీ ఇప్పుడు ప్రపోజల్, ఇంకా పూర్తి స్థాయిలో అమల్లోకి రాలా. అంటే ఈ ప్రభుత్వం వీటిని ఇప్పుడుండే ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రభుత్వం ఏకదాటిగా ఇన్ని కాలేజీలు ఒకసారి స్టార్ట్ చేయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి అపోలో హాస్పిటల్ వారి సౌజన్యంతో వాళ్ళు పీపీపీ విధానంలో ఈ కాలేజీలను నడిపించాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తున్నది. ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆలోచిస్తూ వాళ్ళకి అప్పచెప్పాలనే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తున్నది. దీనివల్ల ఎవరికి నష్టం? ఇక్కడ ఏముంది, స్కామ్ ఏముంది? ఇప్పుడు ఏదైనా కాలేజీల్లో కాంపిటీషన్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి వీటిల్లోనైనా ఫ్రీగానే సీట్లు వస్తాయి.
వాళ్ళు మేనేజ్మెంట్ కోటా కింద కొన్ని సీట్లు మాత్రమే వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. మిగిలిన సీట్లన్నీ కూడా ప్రభుత్వ కాలేజీలో ఎలా ఫిలప్ అవుతాయో ఇక్కడ కూడా అలాగే ఫిలప్ అవుతాయి. ప్రభుత్వ కాలేజీలో ఫ్రీగా వచ్చిన సీట్లో ప్రభుత్వ కాలేజీలో ఎంత అమౌంట్ ఫీజు ఉంటుందో ఇక్కడ అంత అమౌంట్ ఫీజు ఉంటుంది. బి కేటగిరీలో అక్కడ ఎంత ఉంటుందో ఇక్కడ అంతే ఉంటుంది, సేమ్ టు సేమ్. ఇంకా ఈ పీపీపీ విధానంలో ఉన్న కాలేజీల్లో సౌకర్యాలు, నాణ్యమైన విద్య, ఈ సౌకర్యాలన్నీ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్న సగం అన్ని ప్రైవేటు వ్యవస్థలే కదా. స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, అనేక కంపెనీలు కానీ. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఫీల్డ్ కూడా ఒక రకమైన ఇండస్ట్రీ లాగా తయారైపోయింది. ఇప్పుడు ఇక్కడ మెడికల్ కాలేజీలు సీట్లు దొరకకపోతే ఇతర దేశాలకు కూడా పోయి డబ్బులు కట్టి చదివే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది పెద్ద అనాలోచించిన నిర్ణయం కాదు. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కరెక్ట్ నిర్ణయం. రాష్ట్రం మీ జాగీరానే ప్రశ్నించే హక్కు మీకు అస్సలకు లేదు. ఆ పేటెంట్ ఆ డైలాగు మీరు అసలు వాడకూడదు. అది పెద్ద జోక్ అవుద్ది. ఎందుకంటే మీరు పూర్తిగా జాగీర్గా మీరు అవగాహన చేసుకుని మా జాగీరే నా జాగీరే నేను మీరు భావించబట్టే కనీసం ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులకు కూడా మీరు గౌరవ మర్యాదలు ఇవ్వకుండా గత 5 సంవత్సరాల పాటు పరిపాలించారు. మీ ఎమ్మెల్యేలు మీరు ఎన్నిసార్లు మీ ఎమ్మెల్యేలు మీతో మాట్లాడారు, ఎన్నిసార్లు మీరు మీ మంత్రులతో ఆప్యాయంగా మాట్లాడారు మీరు చెప్పండి. అది అందరూ ప్రజలు మీరు ఏ విధంగా పరిపాలించింది ప్రజలందరికీ తెలుసు. డేంజరస్ చైనాతో దోస్తియా, భారత రష్యాపై ట్రంప్ రుసరుసలు, డ్రాగన్ దృష్టి కౌగిలికి దాసోహం అయ్యాయంటూ బగ్గుమన్న ట్రంప్. కొత్త పొత్తులు ఎంతకాలమో చూద్దామంటూ సవాళ్లు. ఎస్సీఓ ఫోటో షేర్ చేస్తూ నిష్ఠూరాలు. ట్రంప్కు ధీటుగా బదులిస్తున్న రష్యా, చైనా. విక్టరీ పరేడ్ వేదికగా చైనా బల ప్రదర్శన. ఉక్రెయిన్లోకి వచ్చే ఏ దేశమైనా మా శత్రువే. నిన్న డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు మళ్ళీ మాట్లాడుతూ భారత రష్యాపై ట్రంప్ చురకలు రుసరుసలాడుతూ చురకలు వేయడం జరిగింది. డేంజరస్ చైనాతో దోస్తియా, డ్రాగన్ దుష్ట కౌగిలికి దాసోహం అయ్యాయంటూ ఈ రెండు దేశాలను విమర్శించడం జరిగింది. ఇది ఎన్ని రోజులు కొనసాగుతుందో చూడాలి అంటూ విమర్శించడం జరిగింది. నమ్మి ఓట్లేసినందుకు ఉద్యోగులకు వంచన. ఇంకొక వార్త సాక్షిలో. కూటమి సర్కార్పై ఉద్యోగ సంఘాలు మండిపాటు. సమస్యలపై చంద్రబాబు ఒక్కరోజు చర్చించకపోవడం దారుణం. 16 లక్షల మంది ఉద్యోగాల్లో ఒక్కరూ సంతోషంగా లేరు. 4 డిఏలు పెండింగ్, పిఆర్ఎస్ ఐఆర్ లేవు. ఉద్యోగులకు 30,000 కోట్లు బకాయిలు. పోరాటాలకు వెనుకాడేది లేదు. JAC chairman Bopparaju.
ఇది సాక్షిలో రాసిన వార్త. అంటే గత 5 సంవత్సరాల్లో ఉద్యోగస్తుల జేఏసీ కన్వీనర్కి ప్రతిరోజు అపాయింట్మెంట్ ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతిరోజు ఎప్పుడూ కూడా ఉద్యోగస్తులకి ఫుల్ వెసులుబాటు అనేది ఉంటుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవటానికి. కొన్ని సమస్యలు ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే మీరు పేరబెట్టిన పూర్తి బకాయిల్ని వాళ్ళు దాచిపెట్టుకున్న పిఎఫ్తో సహా మీరు వాడేశారు. అవన్నీ ఇప్పుడు తిరిగి రెక్టిఫై చేస్తూ కొంత వాళ్ళకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను కొంత చెల్లించడం జరిగింది. ఇంకా కొంత చెల్లించాలి. వాళ్ళ సమస్యలు ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని మాట్లాడుకునే వెసులుబాటు ఎప్పుడూ ఉంటుంది. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అందరూ ఉద్యోగస్తులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇవన్నీ కూడా ఈ మీడియా సృష్టితోనే జరుగుతుందని మనం చెప్పవచ్చు. ఈజీ ఆఫ్ జస్టిస్తోనే సత్వర న్యాయం, మీడియేషన్ ఆర్బిట్రేషన్ ప్రక్రియలతో వివాదాలకు పరిష్కారం. విశాఖలో ఏడీఆర్ సెంటర్ ఏర్పాటుకు సిద్ధం. ఇంటర్నేషనల్ మీడియేషన్ కాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు. ఏపీలో ప్రస్తుతం 650 మంది న్యాయమూర్తులు ఉన్నారు. కేసులు త్వరితగతిన పరిష్కరించాలంటే ఇంకొక 8 మంది అవసరం. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ వ్యాఖ్య. నిన్న ఈజీ ఆఫ్ జస్టిస్తో సత్వర న్యాయం అనే సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏడీఆర్ సెంటర్ని విశాఖలో ఏర్పరచాలి, ఎందుకంటే వచ్చేటటువంటి సమస్యలను పరిష్కరించడానికి మధ్యవర్తిత్వం చాలా మంచిది. ఈ మధ్యవర్తిత్వంతోనే అనేక సమస్యలు త్వరితగతిన పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ ఏడీఆర్ సెంటర్ని విశాఖలో ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా హైకోర్టు చీఫ్ జస్టిస్ మాట్లాడుతూ, ధీరజ్ సింగ్ ఠాకూర్ మాట్లాడుతూ, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపి 650 మంది న్యాయమూర్తులు ఉన్నారు. సత్వర న్యాయం కావాలంటే, కేసులు త్వరితగతిన పరిష్కరించాలంటే ఇంకొక 800 మంది న్యాయమూర్తులు కావాలి అని చెప్పడం జరిగింది. ఈవెంట్ మేనేజ్మెంట్పై శ్రద్ధ, ప్రజల ప్రాణాలపై యోగాంధ్ర కార్యక్రమం లేదే. ఈవెంట్ మేనేజ్మెంట్పై ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల ప్రాణాలపై లేదే. యోగాంధ్ర కార్యక్రమం కోసం యంత్రాంగం మెడపై కత్తి. అందులో ఒకటో వంతైన తురకపాలెం మరణ మృదంగంపై దృష్టి పెట్టని సర్కార్. మే జూన్ నెలల్లో యోగాంధ్రలో మునిగి తేలిన యంత్రాంగం. అప్పుడే సమస్య తీవ్రం. జూలై ఆగస్టులో భారీగా మరణాలు. 45 మంది అమాయకులను పట్టున పెట్టుకున్న చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యం. తప్పును కప్పిపుచ్చుకోవడానికి విచారణ పేరిట హడావుడి. ఇది ఈ సాక్షి దినపత్రికలో రాసినటువంటి ఇంకొక వార్త. ఈవెంట్ మేనేజ్మెంట్పై శ్రద్ధ అంటే యోగాంధ్ర వైపు జనాలను మళ్లించడం వాళ్ళ ఆరోగ్యం కోసమే. భవిష్యత్తులో అందరూ యోగా అనేది చేసేది అలవాటు చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుపడటమే కాకుండా వాళ్ళ కుటుంబం మొత్తం బాగుపడుతుంది అనేది ప్రభుత్వ ఆలోచన.
ఇక్కడ గుంటూరు జిల్లా తురకపాలెంలో 45 మంది అమాయకులను పట్టణ పెట్టుకున్నారు. ఇప్పుడు చనిపోయారు. ఎందుకు చనిపోయారని తీరా పరిశీలిస్తే గత 5 సంవత్సరాల పాటు అక్కడ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు లేళ్ల అప్పిరెడ్డి అనుచరులుగా మారి లేళ్ల అప్పిరెడ్డి వాళ్ళని విపరీతంగా తాగుడుకు అలవాటు చేసి అప్పుడున్నటువంటి కల్తీ మద్యము తాగటం వలన వాళ్ళ ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. ఆ యొక్క ఫలితాలు అనేవి ఇప్పుడు వస్తున్నాయి. దానివల్ల వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. అప్పుడు జరిగిన కల్తీ మద్యం ప్రభావం వల్ల వాళ్ళ ఆరోగ్యం పూర్తిగా చెడిపోయి వాళ్ళలో ఉండే అవయవాలు పాడవటం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఇప్పుడు వాళ్ళు చనిపోవటం జరుగుతుంది. దాని మీద పూర్తిగా వైద్య శాఖ దృష్టి పెట్టి తురకపాలెం ప్రత్యేక వైద్య క్యాంపులు పెట్టి అక్కడ పూర్తిగా వివరాలు కనుక్కొని అందరూ టెస్ట్ చేసి ప్రతి ఒక్కరికి హెల్త్ టెస్ట్ చేసి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అక్కడ పూర్తి స్థాయిలో వైద్య బృందాలు అనేవి పనిచేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికైన సాక్షిలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్తే, ధన్యవాదాలు.